తెలంగాణ ప్రభుత్వం, మరి ముఖ్యంగా వ్యవసాయ శాఖ మంత్రులు thummala గారికి ఉద్యాన శాఖలో అవుట్సోర్సింగ్ విధానంలో విస్తరణ అధికారులుగా పనిచేసిన హెచ్ఈఓస్ వాళ్ళు 15 నుండి 20 సంవత్సరాలుగా ఉద్యాన శాఖకు సేవలు అందించగా, గత brs ప్రభుత్వంలో 2020 మే నుండి బడ్జెట్ లేదనే సాకుతో కోవిడ్ సమయంలో వాళ్ళని నిర్దాక్షిణ్యంగా టర్మినేట్ చేసింది. ఈ విభాగంలో పనిచేస్తున్న రాష్ట్ర వ్యాప్తంగా 170 మంది హెచ్ఈఓస్ ఉన్నారు. వీళ్లలో 90% ఎస్సీ, ఎస్టీ కేటగిరీ చెందినవారు, నిరుపేదలు. వాళ్ళు అతి తక్కువ జీతంతో ప్రభుత్వానికి 15-20 సంవత్సరాల నుండి పనిచేసి ఉన్నారు. వాళ్ళు ఇప్పుడు ఏ ఉద్యోగానికి అర్హత లేక ఉన్నారు. వాళ్ళందరూ graduates, science graduates and post graduates కూడా ఉన్నారు. సో ప్రభుత్వం నిర్దాక్షిణ్యంగా brs గవర్నమెంట్ తమ తప్పుడు చేష్టలతో వాళ్ళని రోడ్డు మీద వేసింది. ఇదే గత brs ప్రభుత్వం కొంతమందిని గెజిటెడ్ కేటగిరీ ఉన్న వాళ్ళని కూడా రెగ్యులరైజ్ చేసింది. కొంతమంది ఇదే ఇప్పుడు ఈ విభాగంలో పనిచేస్తున్న రాష్ట్ర హెచ్ఈఓస్ ఒక్కొక్కరు 5 మండలాలు కూడా పనిచేసిన వాళ్ళు ఉన్నారు అతి తక్కువ జీతంతో. ఇదే వాజేడు, వెంకటాపురం, చర్ల, దుమ్ముగూడెం కూడా పనిచేసిన హెచ్ఈఓస్ ఉన్నారు. వాళ్ళు అతి తక్కువ జీతంతో పనిచేసి వాళ్ళ ఉద్యోగాలు కోల్పోయి వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా కోల్పోయిన సందర్భాలు ఉన్నాయి ఈరోజు. ఇదే పూసూరు బ్రిడ్జ్ వాజేడులో, అక్కడ వాజేడు ఆ బ్రిడ్జ్ కట్టే సందర్భంలో thummala గారు ఎప్పుడు చెప్తుంటారు వాజేడు అని. వాజేడు వెంకటాపురంలో ఈ హెచ్ఈఓస్ వాళ్ళకి మల్చింగ్ కానీ హార్టికల్చర్ క్రాప్స్ గురించి, డ్రిప్ గురించి పరిచయం చేసింది ఇదే హెచ్ఈఓస్ అతి తక్కువ జీతంతో. సో వాళ్ళు సరైన వసతులు లేకపోయినా అక్కడ ఉండి అవన్నీ చేశారు. కాబట్టి దయచేసి వాళ్ళు ప్రభుత్వాన్ని కోరుతున్నారు, congress ప్రభుత్వాన్ని. గత brs ప్రభుత్వం వీళ్ళని ఉద్యోగాల్లో నుండి తీసేసిందని, మా తప్పేమీ లేదని, congress ప్రభుత్వం రావాలని మేము బాగా ప్రయత్నం చేసి ప్రభుత్వాన్ని, కొత్త ప్రభుత్వాన్ని తీసుకొచ్చాం. ప్రభుత్వం వచ్చి 1 ఇయర్ అయింది. మేము అందరినీ కలుస్తున్నాం. మంత్రులను sethakka గారిని కలిసాము, sridharbabu గారిని కలిసాము, కోమటిరెడ్డి గారిని కలిసినాం, జూపల్లి గారిని కలిసినాం. అందరినీ కలిసి లెటర్లు తీసుకొచ్చాము, మమ్మల్ని ఉద్యోగం తీసుకోమని. ఇది జెన్యున్ ఇష్యూ అని మేము లెటర్స్ తీసుకొచ్చాము. బట్ ఇంతవరకు మా ఫైల్ మూవ్ కావట్లేదు అని వాళ్ళు మొత్తుకుంటున్నారు. సో ప్రభుత్వం, వీళ్ళు చాలా నిరుద్యోగులు, వయసు మీరి ఉన్నారు, ప్రభుత్వానికి 15 నుండి 20 సంవత్సరాలు పనిచేసి ఉన్నారు. కాబట్టి దయచేసి ప్రభుత్వం, మరి ముఖ్యంగా అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఇది ఒకసారి పరిశీలన చేసి వాళ్ళ ఉద్యోగాలు వచ్చే ప్రయత్నం చేయాలి. మరి ముఖ్యంగా ఆర్థిక శాఖ మంత్రులు బట్టి విక్రమ గారికి కూడా ఈ నిరుద్యోగులు తమ పాదయాత్రలో, బట్టి గారి పాదయాత్రలో 2-3 సార్లు రిప్రజెంటేషన్ ఇచ్చారు. సో మేము 90% పేదవాళ్ళము, ఎస్సీ ఎస్టీ అని బట్టి గారికి కూడా వాళ్ళు వినతిపత్రం ఇచ్చారు. ఇంతవరకు అది అవ్వలేదు. అండ్ thummala గారికి 2020 సంవత్సరంలో గండుగులపల్లిలో మనకి పైడి జడ్పీటీసీ పైడి అండ్ ఫినోలక్స్ సాయి గారితో కూడా కలిసి మన ఇప్పుడు హెచ్ఈఓస్, తొలగించబడిన హెచ్ఈఓస్ గండుగులపల్లిలో రిప్రజెంటేషన్ ఇవ్వడం అయింది. kcr గారితో మాట్లాడమని వాళ్ళు చెప్పారు. బట్ ఇంతవరకు ఆ ఫైలు అప్పుడు కూడా కాలేదు. అండ్ ఇంకా అసెంబ్లీకి వస్తే sandra గారు మాట్లాడారు ఇదే విషయం, వాళ్ళ ఉద్యోగాలు తీసుకోమని చెప్పారు. అండ్ ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు చెప్పారు. అండ్ sridharbabu గారు సాక్షాత్ అసెంబ్లీలో మాట్లాడారు గత ప్రభుత్వ కాలంలో. బట్ అది ఇంతవరకు ఫైల్ మూవ్ కాలేదు. దయచేసి వాళ్ళు కోరుతున్నారు, మా ఉద్యోగాలు మాకు ఇవ్వండి, మేము 15 సంవత్సరాలు పనిచేసాము, మా వయసు అయిపోయింది, మా కుటుంబాలు రోడ్డు మీద పడ్డాయి, మా ఆరోగ్యాలు పాడైనాయి అని చెప్తున్నారు. మేము తిరిగి తిరిగి మాకు మా కాళ్ళు పోతున్నాయి, మా ఆరోగ్యం పోతుంది, మేము పేదవారం, దయచేసి మమ్మల్ని ఉద్యోగాలు తీసుకొని వాళ్ళు కోరుతున్నారు. congress ప్రభుత్వం వచ్చింది కాబట్టి వాళ్ళు దయచేసి వాళ్ళని తీసుకొని వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు, ప్రభుత్వాన్ని కోరుతున్నారు. వాళ్ళు ఇయ్యని పిటిషన్ లేదు, వాళ్ళు తేని లెటర్లు లేదు. దయచేసి ప్రభుత్వం సానుకూలంగా ఆలోచించి వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వాలని వాళ్ళు ప్రాధేయపడుతున్నారు.